ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్కచెల్లెలు అడిగింది ఏంటంటే, గురువుగారు మేము ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, అలాగే మాకు దరిద్ర బాధలు ఎందుకు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాము ఆర్థికంగాను, అలాగే సంపాదన పరంగా లేనిపోని విషయాల్లో కష్టాలు ఎదుర్కొంటున్నాము, కారణం ఏంటి అని చాలామంది అడగడం జరిగింది. ఇవాళ ఈరోజు ఎవరైతే దరిద్ర బాధలు కలుగుతున్నాయో, కోరి కష్టాలు తెచ్చుకుంటున్నారో వారు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులేంటి, అవి ఎందుకు చేస్తూ ఉంటాము, దానివల్ల వచ్చే ప్రమాదాలు ఎలా ఉంటాయి, ఈరోజు ఉపాయాలు తెలుసుకుందాం. మనకి మన పెద్దలు ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి కూడా మన ధర్మంలో ఇతరులకు సహాయం చేయటం, అవసరమైన వారికి దానాలు చేయటం మనకి చిన్నప్పటి నుంచి నేర్పుతారు. అందరూ కూడా సందర్భం వచ్చినప్పుడు ప్రతి వారు కూడా దానం చేస్తూనే ఉంటారు. అలాంటి సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో తెలియకుండానే, అంటే మనం మనకు తెలిసి చేయము, తెలియకుండా చేస్తూ ఉంటాం. కొన్ని వస్తువుల్ని, ఇంట్లో ఉండే కొన్ని వస్తువుల్ని ఇతరులకు ఇవ్వడం వల్ల మనకి చాలా ఇబ్బందులు వస్తాయి. దాంతో ఆ వస్తువులు ఇవ్వడం వల్ల మన నుంచి మన అదృష్టం కూడా వెళ్ళిపోతుంది. ఏదైతే మన అభివృద్ధి ఉంటుందో, సుఖ సమృద్ధి అంటే మనం మానసికంగాను, శారీరకంగాను, ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అసలు మరి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగాయా, మన పురాణాలు ఎక్కడైనా చెప్పారని చాలామంది అడగడం జరిగింది. మనం ఈ విషయం గురించి మనం విష్ణు పురాణంలో చూడవచ్చు. విష్ణు పురాణంలో కొన్ని వస్తువులు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని చెప్పడం జరిగింది. లక్ష్మీ కృప ఉంటేనే ధనం, ధాన్యం, మనకి వైభవం, సుఖ సంతోషాలు, ఆర్థిక అభివృద్ధి అన్నీ వస్తాయి. లక్ష్మి ఎప్పుడైతే మన ఇంటి నుండి వెళ్ళిపోతుందో అప్పుడు మనం కష్టాలు ఎదుర్కొంటాం. లక్ష్మి ఎప్పుడు ఇంట్లో స్థిరంగా ఉండాలి, మీ ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు, మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి, అలాగే మీరు వైభవంగా ఆనందంగా ఉండాలి అంటే కొన్ని వస్తువుల్ని ఇతరులకు ఇవ్వకూడదు. ఆ వస్తువులేంటి, ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు సహజంగా మనం గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, అంటే అంతకుముందు రోజుల్లో, ఇప్పుడైతే అలాంటి అవకాశం ఉండకపోవచ్చు, కానీ కొంతమంది చేస్తూ ఉంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోనూ జరుగుతూ ఉంటాయి.
మీ భార్య కొన్ని నగలు అంటే ఆడవారు ఎవరైతే నగలు కొనుక్కుంటారో వారు లక్ష్మీదేవి పట్టం ముందు పెట్టి వారు పూజ చేసి ధరిస్తూ ఉంటారు. అది బంగారు వస్తువులు కావచ్చు, వెండి వస్తువులు కావచ్చు, ఇలాంటివి. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో మీ భార్య వస్తువులు, నగలు కానీ వారు ధరించే వస్తువులు కానీ ఇతరులు వాడుకోవడానికి ఇవ్వకూడదు. అలాగే దానంగా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే సుమంగళ మహిళలు వాళ్ళ మంగళసూత్రాన్ని, పట్టీలు, గాజులు, చెవురింగులు ఇలాంటివన్నీ ఏదైనా సరే వారు అమ్మవారి ముందు పెట్టి నమస్కారం చేసుకుని ధరిస్తారు. అలా ధరించిన వారు ఇతరులకు ఇవ్వడం వల్ల మీ సంపద బయటికి వెళ్ళిపోతుంది. కొంతమంది పెట్టుకుని ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను, మళ్ళీ ఫంక్షన్కి వెళ్తున్నాను అని అడుగుతూ ఉంటారు. ఇవ్వలేమండి అని చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి. శాస్త్రం చెప్తున్న మాట, మరి నేను వాడిన వస్తువు అది నీకు ఇవ్వడం వల్ల నాకు ఇబ్బంది అవుతుందని మొక్కమాటం లేకుండా చెప్పండి. చాలామంది మొక్కమాటానికి పోతారు, అందుకనే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి అలా మీరు వాడుకునే వస్తువులు మీరు అమ్మవారి ముందు పెట్టి పూజ చేసి ధరించిన వస్తువుల్ని ఇతరులకి ఇవ్వమాకండి. ఇది మొదటి పాయింట్. చాలామంది ముఖమాటానికి కూడా చెప్తుంటారు, గురువుగారు మేము మాకు తెలిసిన వాళ్ళే. ఎవరైనా సరే మనకు నష్టం కలుగుతుందన్నప్పుడు మన శాస్త్రం చెప్తున్న మాట లేదే ఏం కాదనుకుంటే ఇవ్వండి, మీ ఇష్టం అది. ఎందుకంటే శాస్త్రం చెప్తుంది ఏంటంటే మీరు పెట్టుకునే వస్తువులు ఇతరులకు ఇవ్వటం వల్ల ఇబ్బంది పడతారని అర్థం. అలాగే మన ఇంట్లో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చీపిరి లక్ష్మీ స్వరూపం. మన ఇంట్లో వాడే చీపిరి ఇతరులకు ఇవ్వకూడదు. చీపిరి మన శాస్త్రం చెప్తుంది ఏంటంటే స్వచ్ఛతకి అలాగే సమృద్ధికి సూచిక, అంటే సూచిక అంటే అది సింబాలిజం. మనం చీపురితో ఇల్లు ఊడుస్తాము, బూజులు తుడుస్తాము, అన్నీ తుడుస్తాం. అది ఏంటంటే మనకి చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశుభ్రం చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం. చీపిరి మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని బయటికి పంపించడానికి వాడతాం. అలా పంపించే చీపిరిని ఇతరులకి ఇవ్వకూడదు. అంటే కొంతమంది అంటారు, సాయంత్రం అయిన తర్వాత ఒకసారి చీపురు ఇవ్వండి, వాడుకొని ఇచ్చేస్తాం, మాకు చీపురు లేదు, రేపు తెచ్చుకుంటాం, ఇలా చెప్తుంటారు. అది కూడా జరుగుతూ ఉంటాయి. అలా కూడా చీపురు ఇవ్వకూడదు. ఎందుకంటే చీపురుని ఇతరులకు ఇవ్వడం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు అంటే భార్యతోనూ పిల్లలతోనూ సంతోషాలు ఉండవు. ఆడవారిచ్చినా మగవారిచ్చినా ఎవరిచ్చినా సరే భార్య పిల్లలతో పంచాయతీలు ఉంటానే ఉంటాయి. కాబట్టి చీపురిని ఇతరులకు ఇవ్వడం మంచిది కాదు అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అది శాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. ఎవరో మామూలుగా ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే మిమ్మల్ని ఒకసారి ఇవ్వండి, 2 సార్లు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. అంటే చీపురు ఇవ్వండి మళ్ళీ ఇచ్చేస్తాం అని ఒకసారి చెప్పినా ఇవ్వమని చెప్పినా మళ్ళీ అడుగుతూ ఉంటారు. అలా మిమ్మల్ని బలవంతం పెట్టినా మీరు చీపురు ఇవ్వను అని నిర్మమాటంగా చెప్పండి. ఎందుకంటే చీపిరి అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి. అలాగే మూడో పాయింట్ చెప్తాను. సూర్యాస్తమయం అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు ఇవ్వకూడదు, ఎవరికీ ఇవ్వకూడదు. అంటే ఇళ్లల్లో, వ్యాపార సంస్థల్లో కాదు, వ్యాపారం చేసే వాళ్ళకి ఇవన్నీ, వ్యాపారం చేసేవారికి వీటికి సంబంధం లేదు, డబ్బులు తీసుకుని ఇచ్చేవారికి సంబంధం లేదు. డబ్బులు తీసుకోకుండా ఇస్తూ ఉంటారు కదా, వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కొబ్బరికాయ కానీ, పాలు కానీ, పెరుగు కానీ, బియ్యం కానీ, ఉప్పు లాంటివి ఎవరికి ఇవ్వకూడదు. ఇంటిలో ఉన్న గృహిణి కానీ ఇంట్లో వాళ్ళు మామూలుగా ఇవ్వకూడదు. ఎందుకంటే తెల్లటి వస్తువులు, శాస్త్రం చెప్పడం ఏంటంటే తెల్లటి వస్తువులు ఏదైనా సరే ఇవ్వటం వల్ల మన మీద చెడు దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. అలా ఉండటం వల్ల మనం మానసికంగాను, ఆర్థికంగాను, శారీరకంగా చాలా ఇబ్బంది పడతాం. చాలా అధికంగా ఉంటుంది ప్రభావం. కాబట్టి పొరపాటును కూడా తెల్లటి వస్తువులు సాయంత్రం 6 దాటిన తర్వాత, సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఎవరికి ఇవ్వవద్దు. దాని ప్రభావం మీరు ఒకవేళ ఇచ్చి ఉంటే మీరు ఒకవేళ చెక్ చేసుకోండి, అది కంపల్సరీ కామెంట్ చేయండి. అలాంటి ప్రభావాలు మీరు ఏమైనా అనుభవించారా? మంచైనా చెడైనా మనం షేర్ చేసుకోవడం మంచి పద్ధతి. కాబట్టి కంపల్సరీగా మీ మీ అనుభవాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఎవరికైనా ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే కొని ఇవ్వవచ్చు. మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పాను, వ్యాపారం చేసే వాళ్ళు బాగుంటే అలాంటి ఇబ్బంది లేదు. మీరు కొని ఇవ్వవచ్చు, డబ్బులు తీసుకొని ఇవ్వవచ్చు. 5 పైసలు 10 పైసలు కూడా తీసుకొని అమ్మే విధంగా ఇవ్వవచ్చు. అది కూడా మీరు తీసుకున్న తర్వాత మాత్రమే ఇవ్వాలి, లేదంటే కొని వాళ్ళకి ఇవ్వవచ్చు. నాలుగో పాయింట్ చెప్తాను. ధనానికి లక్ష్మీదేవి, మనం సమస్త స్వరూపాల్లో లక్ష్మీదేవి అష్టైశ్వర్యాల్లో అన్ని రకాల ధనాన్ని ఇవ్వగలిగే శక్తి, ఆమె ఐశ్వర్యాలు ఇవ్వగలిగే శక్తి ఆమెలో ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత మీ లాకర్లో అంటే మీ లాకర్లో కానీ, మీ భార్య పర్సులో కానీ, లేదంటే మీ దగ్గరలో ఉన్న డబ్బులు అంటే మీరు పర్సులో పెట్టుకున్న వాటిని కొంతమందికి అప్పుగా చేబదులుగా ఇస్తుంటారు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మీరు మీ లాకర్లో పెట్టుకున్నవి, మీ పర్సులో పెట్టుకున్నవి, లేదంటే మీరు బీరువాలో ఒక దగ్గర పెట్టినవి అప్పుగా అడిగినప్పుడు అవి ఇవ్వకూడదు. అప్పుగా ఇవ్వాలనుకుంటే ముందు సపరేట్గా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే అప్పు ఇవ్వాలన్నా సరే సాయంత్రం తర్వాత ఇవ్వాలనుకున్నప్పుడు మీరు సంధ్యా సమయం దాటిన తర్వాత పొరపాటున కూడా మీ పర్సులో కానీ, మీ బ్యాగ్లో కానీ, మీ లాకర్లో ఉన్న వాటిని తీసి ఇవ్వకూడదు. సపరేట్గా పెట్టుకొని ఇవ్వవచ్చు డబ్బు.
ఎందుకంటే చేబదులైనా సరే, అంటే చేబదులుగా మనం సరదాగా ఇస్తూ ఉంటాం కదా, దానికైనా సరే ఈ విధంగా ఒకవేళ ఇచ్చినట్లయితే మీకు సంపదకు సంబంధించి, మీకు ఆర్థికంగా వచ్చే ధనానికి సంబంధించిన సమస్యలు కొన్ని వస్తాయి, ఆటంకాలు ఏర్పడతాయి, దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇంకొకటి మనకి అంటే ఈ విషయాన్ని చాలామంది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు. మాకు సమస్యలు ఎప్పుడు వస్తూనే ఉంటాయండి, మాకు తీర్చుకుంటామని చెప్తూ ఉంటారు. దానికి కారణం కూడా ఇది. లాస్ట్ పాయింట్ చెప్తాను, ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం అన్నం వండుకునే గిన్నెలు, కుక్కర్లు ఇలాంటి వాటిని కూడా, అంటే అన్న పాత్రలు, మనం వాడిన పాత్రల్ని ఇతరులకి ఇవ్వకూడదు. మీరు ఎందుకు ఇవ్వకూడదు అంటే, కొత్తగా మీ ఇంట్లో మామూలుగా మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, చిన్న గిన్నె మీరు వాడుకునే గిన్నె ఇవ్వండి మళ్ళీ ఇచ్చేస్తామని వాడుకోవడానికి ఇస్తుంటారు. ఇతరులకి ఇవ్వడం వల్ల, ఆ గిన్నెలు వాడటం వల్ల మీకు తెలియకుండానే మీ ఇంట్లో లక్ష్మీ ప్రసన్నత తగ్గిపోతుంది, అంటే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుంది. కొత్త గిన్నెలు ఉన్నాయి, వాడని గిన్నెలు ఉన్నాయి, మీరు ఏదైనా ఫంక్షన్కి వాడుతూ ఉంటారు, అవి ఇవ్వచ్చు. కానీ మీరు పాలుగాచే గిన్నె, మీరు అన్నం వండుకునే కుక్కరు అప్పటికప్పుడు, అలాగే బియ్యం నానబెట్టి వాడే గిన్నె, పప్పు నానబెట్టే గిన్నె, రోజు 4 గిన్నెలు పెట్టి వాడుతూ ఉంటారు కదా, అలాంటి గిన్నెలను మాత్రం పొరపాటున ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. సరదాగా కూడా ఇలాంటి పనులు చేసి చెక్ చేసి చూసుకోండి, మీ అనుభవాన్ని కంపల్సరీగా పంచుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనకి అన్నీ బాగున్నప్పటికీ కూడా అనుకోకుండా కష్టాలు వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే మనం ఇలాంటి షేరింగ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. నేను అంతకుముందు వీడియోలో కూడా ఏ పదార్థాలు ఇవ్వకూడదు ఏంటనే వీడియోలు కూడా చేయడం జరిగింది, వాటిల్లో కూడా చెప్పాను. ఎందుకంటే మన పెద్దలు కొన్ని సందర్భాల్లో ఇవ్వడం తప్పు కాదు, దానం చేయడం తప్పు కాదు, అలాగే సహాయం చేయడం తప్పు కాదు, కానీ సమయంలో చేయాలో ఏ సమయంలో చేయకూడదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన శక్తి ఉంటుంది కాలంలో. ఆ సమయంలో మనకి పనికొంచేది ఏదైతే ఉంటుందో, అంటే మనకు ఉపయోగపడాల్సిన ఏదైతే పదార్థం ఉంటుందో ఆ పదార్థం వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకు రావాల్సింది వేరే వాళ్ళకి వెళ్తుంది. అందువల్ల వీటి విషయంలో జాగ్రత్తగా ఉండమన్నారు. దానం చేయాలి, ధర్మం చేయాలి, సహాయం చేయాలి, అన్నీ చేయాలి. ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో మాత్రమే చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది మీరు తప్పుగా భావించవద్దు. మన పురాణాల్లో వాటి గురించి ఆ సమయంలో మన మానసిక స్థితి ఎలా ప్రభావితం అవుతుంది అనేది చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇది మీకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు ముందు ముందు మరీ తెలియజేస్తాను.
అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు మన ఇంట్లో ఏ పటాలు పెట్టుకోకూడదు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నెగిటివ్ ఎనర్జీ ఇచ్చే పటాలు ఏంటి, మనం ఏ పటాలు పెట్టుకోవడం వల్ల మనకి మన మనసుకు ప్రేరణ కలుగుతుందో ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అర్థం కాకపోతే మరొకసారి చూడండి, మీకు పూర్తిగా అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.